స్టాక్ మార్కెట్లో స్టాక్స్ అంటే ఏంటి, ఇండెక్సెస్ అంటే ఏంటో ఈ రీల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. స్టాక్స్ అంటే ఒక సింగిల్ కంపెనీకి సంబంధించిన షేర్స్ అని అర్థం. అంటే లైక్ రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంకు, అలాగే ఇన్ఫోసిస్, అలాగే టీసీఎస్, ఇలా ఇండివిజువల్గా కంపెనీస్లో ట్రేడ్ అయ్యే షేర్స్ను స్టాక్స్ అని అంటారు. అయితే ఈ స్టాక్స్ని మనం బై చేయవచ్చు, సెల్ చేయవచ్చు. అలాగే ఈ స్టాక్స్ని మనం బై చేయాలంటే క్వాంటిటీలో బై చేయాలి. అంటే ఒక స్టాక్ అయినా బై చేయొచ్చు, లేదా టెన్ స్టాక్స్ అయినా బై చేయొచ్చు, లేదా హండ్రెడ్ లేదా టెన్ థౌసండ్, ఇలా మనకి లిక్విడిటీ అవైలబుల్గా ఉన్నంత సేపు మనం బై చేయొచ్చు, సెల్ చేయవచ్చు. ఈ స్టాక్స్కి ఎక్స్పైరీ అనేది ఏమి ఉండదు. అంటే మనం ఒకసారి బై చేసిన తర్వాత మన లైఫ్ టైం వాటిని హోల్డ్ చేసి అయితే ఉండించుకోవచ్చు. ఓన్లీ ఈ స్టాక్స్లో మనం ఇంట్రాడే ట్రేడింగ్ చేసినప్పుడు అదే రోజు సెల్ చేయాలి తప్ప నార్మల్గా అయితే ఈ స్టాక్స్కి అసలు ఎక్స్పైరీ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు Index అంటే ఏంటో తెలుసుకుందాం. Index అంటే గ్రూప్ ఆఫ్ స్టాక్స్ యొక్క పర్ఫార్మెన్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. లైక్ నిఫ్టీ కానీ, బ్యాంక్ నిఫ్టీ కానీ, అలాగే సెన్సెక్స్ కానీ. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం ఇందాక చెప్పుకున్న విధంగా స్టాక్స్లో చూసుకుంటే ఓన్లీ ఇండివిజువల్ స్టాక్ అంతే. కానీ ఇక్కడ Index చూసుకుంటే గ్రూప్ ఆఫ్ స్టాక్స్ అనేవి ఉంటాయి. లైక్ నిఫ్టీ చూసుకుంటే టాప్ ఫిఫ్టీ కంపెనీస్ ఉంటాయి. Like Reliance, H D F C, Infosys, I C I C I, T C S, ఇలా గ్రూప్ ఆఫ్ స్టాక్స్ అనేవి ఒక ఫిఫ్టీ ఉంటాయి. ఈ ఫిఫ్టీ స్టాక్స్ అయితే ఎలా పర్ఫామ్ చేస్తాయో ఈ Index అనేది ఆ విధంగా మూమెంటం అనేది జరుగుతుంది. సో ఓవరాల్గా ఇది Index అంటే. అయితే ఇండెక్సెస్ని మనం బై చేయవచ్చు, సెల్ చేయవచ్చు. కాకపోతే వీటిని మనం లాట్స్లో బై చేయాలి. ఇందాక మనం స్టాక్స్ చూసుకుంటే క్వాంటిటీలో బై చేసాం. లైక్ ఒకటైనా కొనొచ్చు, వందైనా కొనొచ్చు, వెయ్యి అయినా కొనొచ్చు. కానీ ఇండెక్సెస్లో మాత్రం మనం ఖచ్చితంగా ఒక ఫిక్స్డ్ లాట్ అయితే బై చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ చూసుకుంటే సెవెంటీ ఫైవ్ లాట్ సైజు, అంటే మనం ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ అయితే బై చేయాలి. అంతే తప్ప నేను సింగిల్ క్వాంటిటీ బై చేస్తానంటే కుదరదు. అలాగే ఇండెక్సెస్కి ఎక్స్పైరీ అనేది ఉంటుంది. అంటే వీక్లీ కానీ మంత్లీ కానీ కాంట్రాక్ట్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. అంతే తప్ప స్టాక్స్ లాగా అయితే మనం వీటిని లాంగ్ టర్మ్ అయితే హోల్డ్ చేయలేము. సో ఇది ఓవరాల్గా స్టాక్స్ అంటే ఏంటి, Index అంటే ఏంటి, మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కంటెంట్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక అకౌంట్ని ఫాలో చేయండి. రీల్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.